Bharat, Sri Lanka సంయుక్తంగా నిర్వహించనున్న ICC T20 World Cup 2026 కోసం జట్లు క్రమంగా తమ స్క్వాడ్లను ప్రకటించాయి. ఫిబ్రవరి 7 నుంచి మార్చి 8 వరకు జరిగే ఈ మెగా టోర్నీలో మొత్తం 20 జట్లు పాల్గొననున్నాయి. భారత్లో 5 వేదికలు, శ్రీలంకలో 3 స్టేడియాల్లో మొత్తం 55 మ్యాచ్లు జరగనున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ అయిన భారత్ ముంబైలో అమెరికాతో తొలి మ్యాచ్ ఆడనుంది. ఫిబ్రవరి 15న కొలంబోలో జరిగే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ పై మాత్రం గందరగోళం నెలకొంది. భారత్తో మ్యాచ్ బాయ్కాట్ చేస్తున్నట్టు ప్రకటించగా ఐసీసీ వార్నింగ్ ఇచ్చింది. దీనిపై పాక్ ఇంకా స్పందించలేదు కూడా. పాకిస్తాన్ జట్టు తమ మ్యాచ్లన్నింటినీ శ్రీలంకలోనే ఆడనుంది. ఐసీసీ నిబంధనల ప్రకారం అన్ని దేశాలు తమ తుది జట్లను ప్రకటించాయి. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, నెదర్లాండ్స్, నమీబియా, యుఎస్ఏ జట్లు ఉన్నాయి. భారత జట్టుకు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ వహించనుండగా ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, రింకు సింగ్ వంటి కీలక ఆటగాళ్లు జట్టులో ఉన్నారు. పాకిస్తాన్ జట్టుకు సల్మాన్ అలీ అఘా నాయకత్వం వహించగా బాబర్ ఆజం, షాహిన్ అఫ్రీది, షడాబ్ ఖాన్ ప్రధాన బలంగా నిలవనున్నారు. గ్రూప్ బిలో ఆస్ట్రేలియా, శ్రీలంక, జింబాబ్వే, ఐర్లాండ్, Oman ఉన్నాయి. ఆస్ట్రేలియా జట్టుకు మిచెల్ మార్ష్ కెప్టెన్ వహిస్తుండగా మ్యాక్స్వెల్, ట్రావిస్ హెడ్, స్టైనిస్ వంటి స్టార్ ఆటగాళ్లు జట్టులో చోటు దక్కించుకున్నారు. శ్రీలంక మాత్రం ఇంకా తుది జట్టును ప్రకటించలేదు. గ్రూప్ సిలో England, West Indies, Italy, Nepal, Scotland ఉన్నాయి. ఇంగ్లాండ్కు హ్యారీ బ్రూమ్ కెప్టెన్గా ఉన్నాడు. బట్లర్, ఆర్చర్, శామ్ కరన్ లాంటి అనుభవజ్ఞులు జట్టులో ఉన్నారు. వెస్టిండీస్ కూడా బలమైన బ్యాటింగ్, బౌలింగ్తో టోర్నీలో పోటీ ఇవ్వనుంది. గ్రూప్ డిలో దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, ఆఫ్ఘనిస్తాన్, కెనడా, యుఏఈ జట్లు ఉన్నాయి. దక్షిణాఫ్రికాకు ఐడెన్ మార్కరం నాయకత్వం వహిస్తుండగా రబాడా, డికాక్, మిల్లర్ ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నారు. న్యూజిలాండ్కు మిచెల్ శాంట్నర్ కెప్టెన్గా ఉన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ జట్టులో రషీద్ ఖాన్ కీలక పాత్ర పోషించనున్నాడు.